సో హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. So welcome to Sigatapu Rishitha vlogs. ఈరోజైతే నేను fish biryani చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫిష్ బిర్యానీకి అయితే నేనైతే ఫిష్ తీసుకుంటున్నాను. చూడండి, క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, ఇలా క్లీన్ చేసుకుంటున్నా ఫస్ట్ అయితే. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి ఫిష్ అయితే మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత. సో ఇగోండి, ఫిష్ అయితే క్లీన్ చేస్తాం. ఇగోండి, ఇక్కడ క్లీన్ చేస్తాం. ఇప్పుడైతే చూడండి, దీన్ని మ్యాగ్నేట్ చేసుకుంటాం. అయితే ముందు మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ అయితే కానీ పసుపు వేసుకుంటున్నాను. చూడండి, పసుపు అయితే కొంచెం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ చాలండి అది. నెక్స్ట్ సాల్ట్ కలుపుకుంటున్నాను. ఓన్లీ చేపల వరకే కలుపుకుంటున్నాను, మళ్ళీ బిర్యానీ చేసుకున్నప్పుడు దానికి సరిపోయినట్టు వేసుకుంటాను. ఇదిగోండి, సాల్ట్ వేసేసుకున్నాను. తర్వాత ఇగోండి కారం వేస్తున్నాం. కారం కూడా కొంచెమే వేసుకుంటున్నాను. తర్వాత దాని బిర్యానీ చేసినప్పుడే అన్ని వేసుకుంటున్నాను. ఇదైతే ఉట్టి ఫిష్ ఫస్ట్ అయితే ఫ్రై చేసుకుంటాను దానికోసమే. ఇప్పుడైతే కలుపుకోవాలి ఫిష్ని అయితే బాగా. ఫిష్ని అయితే ఫిష్కి మ్యాగ్నెట్ అయితే చేసుకుంటాను చూడండి. కలిపేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఏం చేయాలో నేను చూపిస్తాను, మీరు చూడండి. ఇగోండి, ఫిష్ ముక్కలు అయితే ఇగోండి ఇలా కలిపేసుకున్నాం చూడండి. సో ఇది కలిపేసుకొని పక్కనైతే పెడుతున్నాము. ఇగోండి ఇగోండి ఇదైతే పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత ఇగోండి ఆనియన్స్ 2 తీసుకున్నాను. తర్వాత ఇగోండి పచ్చిమిరపకాయలు. స్పైసెస్ ఎక్కువ తినాలనుకుంటే కారం పొడి, తర్వాత ఈ చిల్లీ కొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు తక్కువ తినాలి అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇగోండి నేను హోల్ గరం మసాలా కూడా పెట్టాను. ఇగోండి ఇగోండి ఆకు, బిర్యానీ ఆకు. తర్వాత ఇగోండి లవంగాలు, ఇగోండి లవంగాలు, ఇగోండి యాలకులు. తర్వాత ఇగోండి స్టార్ ఇది. తర్వాత ఇది చెక్క, తర్వాత ఇది షాజీరా కూడా. ఇవన్నీ నేనైతే మళ్ళీ మసాలా పౌడర్ అన్నీ చేసుకుని వేసుకుంటాను కాబట్టి ఇవైతే నేను కొంచెం కొంచెం తీసుకున్నానండి. సో ఇగోండి నేను రైస్ కూడా తీసేసుకున్నా. రైస్ ఇప్పుడైతే క్లీన్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఇగోండి రైస్ అయితే వాటర్ వేసి క్లీన్ చేసుకుంటున్నా.
సో ఇగోండి ఆనియన్స్ అయితే కట్ చేసేసుకోవాలి ఇలాగా. ఇగోండి ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసి పెట్టేసుకున్నా. సో దానికి కావాల్సింది ఇగోండి పెరుగు, నెయ్యి, ఇవన్నీ మీకు ఒకసారి చూపిస్తాను ఉండండి. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఫిష్ ఫ్రై చేసుకోవాలి కదా ఫస్ట్ అయితే. సో నేను ఇందులో ఆయిల్ కూడా వేసుకున్నాను. సో ఈ ఆయిల్ బిర్యానీకి కూడా వాడచ్చు. సో ఇగోండి వేసేసుకున్నాను. ఇగోండి చూసారా, మ్యాగ్నెట్ అయిన ఫిష్ అయితే నేను వేస్తున్నాను ఇప్పుడు. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవాలి. ఆయిల్ బేగా హీట్ అయిపోద్ది నాదైతే. ఇగోండి వేస్తున్నాను. ఫిష్ అయితే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి ఇది. నేనైతే ఒకసారి వేస్తున్నాను ఇవన్నీ, ఓన్లీ కొంచెం ఫ్రై చేసుకుంటే చాలు కాబట్టి. సో ఇగోండి వేసేసుకున్నాను. ఈ ఫిష్ ఇక్కడ వేసేస్తున్నాను. చెప్పాలి. సో ఇగోండి మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, తర్వాత ఇగోండి స్పైసెస్ అన్ని. నెక్స్ట్ ఇగోండి కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, ఉప్పు, ఇది హోల్ గరం మసాలా పౌడర్. ఇదైతే స్పెషల్ మసాలా పౌడర్ అండి. ఇది ఎలా చేయాలో నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదైతే చాలా టేస్ట్ వస్తుంది కర్రీస్లో, నాన్ వెజ్లో. సో ఇగోండి రైస్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇగోండి కొంచెం నెయ్యి కూడా కావాలి కదా, నెయ్యి కూడా తీసి పెట్టేసుకున్నాను. సో ఇగోండి కర్డ్ కావాలి, పెరుగు కూడా. ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫ్రెష్ చేసుకున్నాను దీనికోసమని. ఇగోండి ఇది కూడా. సో ఇగోండి ఈలోగా బిర్యానీకి కావాల్సినవి అయితే ఇవి. సో ఇగోండి ఫిష్ అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఈ ఫ్రై అయిన తర్వాత ఎలా చేయాలో నేను చూపిస్తాను మీకు. చూసారా, నేను ఇలా తిప్పుకుంటున్నాను. కొంచెం జాగ్రత్తగా అయితే తీసుకోవాలి, మళ్ళీ కట్ అయిపోద్దేమో అని అదొక భయం, అందుకని ఇలా జాగ్రత్తగా తిప్పుకుంటున్నానండి. చూడండి ఇలా నీట్గా జాగ్రత్తగా కలుపుకోవాలి ఫిష్ ఎప్పుడు. సో ఇంకొంచెం అయితే చాలు. ఇదిగోండి ఇలా చూసారా, ఇలా ఇంకొంచెం ఫ్రై అవ్వాలి ఇది.
ఇగోండి ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. నేనైతే దీన్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇగోండి పక్కన పెట్టేస్తున్నాను. ఇగోండి బిర్యానీ అయితే ఇందులో చేస్తాను. కుక్కర్లో అయితే చెయ్యట్లేదండి ఫిష్ కాబట్టి. ఇగోండి ఇది వేసుకున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకోవాలి, కానీ నేను ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 4-5 స్పూన్స్ పడుతుందండి. ఇగోండి 4-5 స్పూన్స్ అయితే పట్టింది కదా, వేసుకున్నాను. తర్వాత ఇగోండి నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి అయితే ఇంట్లో చేసిందండి ఇది. మా అమ్మ నెయ్యి ఇంట్లో కూడా చేస్తారండి, నేను కూడా చేస్తానండి ఇంట్లోనే. సో ఇగోండి నెయ్యి అయితే కొంచెమే వేసుకున్నాను. ఇగోండి బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో ఇగోండి హోల్ గరం మసాలా వేసేస్తున్నాను. తర్వాత ఇగోండి కరివేపాకు కూడా, ఇగోండి పచ్చిమిరపకాయలు కొంచెం వేస్తున్నాను. ఇగోండి ఇగోండి ఇలాగా ఇవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ లోకి రావాలి, బాగా ఫ్రై అవ్వాలి. ఇగోండి ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి కదా. ఇగోండి కొంచెం గోల్డెన్ బ్రౌన్ లో అయిపోయింది కదా. ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది ఇగోండి ఈ స్పూన్ పెద్దది కాబట్టి ఒక్క స్పూన్ చాలు అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆ పచ్చివాసన పోయినంత వరకు కొంచెం వేపుకోవాలి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు దేనికి వాడినా సరే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇగోండి అదైతే పచ్చివాసన పోయింది. ఇగోండి కొంచెమే పసుపు, ఇగోండి చిన్న స్మాల్ స్పూన్ తోని జీలకర్ర ఒక స్పూన్, ఇగోండి ధనియా పౌడర్ కూడా ఒక్క స్పూనే, స్మాల్ స్పూన్. తర్వాత ఇగోండి ఇది హోల్ గరం మసాలా పౌడర్, ఇది కూడా ఒక స్పూన్. తర్వాత మీకు చెప్పాను కదా ఇది హోమ్ మేడ్ది మసాలా పౌడర్, ఇది కూడా ఒక స్పూన్. ఇదైతే ఇంకొక స్పూన్ వేసుకున్నాను, 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. తర్వాత ఇగోండి చిల్లీ పౌడర్ 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నాను కదండి ఫిష్కి సరిపోయినట్టు, ఇప్పుడు బిర్యానీకి కూడా వేసుకుంటున్నాను. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చండి, అది వాటర్ అది మరిగిన తర్వాత. ఇగోండి స్పైసెస్ అన్ని యాడ్ చేసుకుంటున్నాను చూసారా. ఇవి కూడా ఇలా బాగా ఫ్రై అవ్వాలి.
సో ఇగోండి పెరుగు చూసారా, ఇదైతే డైరీదండి. చూసారా, చాలా గడ్డగా ఉంటదండి. ఇది మాత్రం చాలా బాగుంటది, టేస్ట్గా ఉంటది. మేమైతే ఇలా ఉట్టినే కూడా తినేస్తాము. సో ఇదైతే వేస్తున్నాను. ఇగోండి పెరుగు కూడా వేసేస్తున్నాను. ఒక 3 స్పూన్స్ అయితే వేసేసాను. వేసుకొని ఇది బాగా ఫస్ట్ ఇదైతే స్పూన్ దీనికి వదిలేసానండి, కొంచెం వేడిగా ఉంది. ఇదిగోండి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు కొంచెం చూసుకోండి తొల్లకుండా. ఇలా చూపించు ఒకసారి. సో చూసారా, ఇలా అయితే బాగా కలుపుకోవాలండి ఎప్పుడు కూడా. ఇది అయితే వదిలేయద్దు, ఈ గరిటతో ఇలా తిప్పుతూ ఉండండి, కింద అయితే మాడుతుంది. సో ఇగోండి ఇలా అయితే ఆయిల్ తేలింది ఇగోండి చూసారా, ఇలా ఇదైతే అంతా మసాలాస్ అన్ని ఫ్రై అయిపోయి చూసారా ఆయిల్ ఇలా తేలింది కదా. సో ఇప్పుడైతే నేను ఇందులోని వాటర్ అయితే వేసుకుంటున్నానండి, చూడండి. ఇగోండి ఫ్రై అయిపోయింది కదా, వాటర్ అయితే వేస్తున్నాను. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇది 4 గ్లాసెస్ వేస్తున్నాను చూడండి. ఇగోండి 4 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపి కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టినాను. మూత పెట్టి మరిగిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. సో ఇగోండి వాటర్ అయితే ఇగోండి ఉడికిపోతుంది కదా, ఇది ఉడికిపోతుంది. నేనైతే కొంచెం సాల్ట్ చూసుకుంటాను. సాల్ట్ అయితే కొంచెం పడుతుంది. సో ఇగోండి మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. సో ఈలోగా అది మరుగుతుంది కదా, నేను ఇగోండి రైస్ అయితే వేసేసుకుంటున్నాను.
సో ఇగోండి రైస్ వేసేసుకున్నాను కదా, వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి ఇలా. ఇగోండి ఇలాగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. నేను ఫిష్ ఎప్పుడు వేయాలో నేను చూపిస్తాను. ఇగోండి మూత పెట్టేసుకున్నాను. గ్యాస్ అయితే కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. సో నేనైతే సిమ్లో పెట్టేసుకున్నాను. ఇది అయిన తర్వాత నేను ఫిష్ ఎప్పుడు వేస్తానో చూపిస్తాను. సో ఇగోండి క్యాప్ అయితే తీసాను చూసారా, ఇలా దగ్గరగా అయ్యింది చూసారా. ఇలా దగ్గరగా అవుతున్నప్పుడే మనం అయితే ఈ ఫిష్ వేసేసుకోవాలి. సో నేను చూడండి ఈ ఫిష్ అయితే వేసేసుకుంటాను ఇందులో. చూడండి ఇలా వేసేసుకుంటున్నాను. ఇగోండి ఇలా వేసేసుకున్నాను. ఈ ఫిష్ అయితే నేను తినడానికి అయితే ఉంచేసుకున్నానండి. ఇగోండి ఇవైతే వేస్తాను. వేసిన తర్వాత ఇగోండి క్యాప్ అయితే పెట్టేశాను చూడండి. సో ఇగోండి fish biryani క్యాప్ అయితే తీస్తున్నాను. బా స్పైసీగా వచ్చింది, ఇగో చూపించు. ఇగోండి బిర్యానీ అయితే చూసారా ఇలాగా వచ్చేసింది, రెడీ అయిపోయింది బిర్యానీ అయితే. ఫిష్ కాబట్టి ఎక్కువ కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఇగోండి సో ఇగోండి రెడీ అయిపోయింది. నేనైతే ఇలా ఫిష్ మీద వేస్తాను చూసారా. ఇలాగా కలుపుకొని జాగ్రత్తగా చూసుకొని కలుపుకోవాలండి. ఇగోండి ఫిష్ మీద వేస్తాను చూసారా. సో ఇప్పుడు అన్నం మెతుకు అది ఉడికిందో లేదో చూసుకుంటున్నాను. సో ఇగోండి చూసారా, ఇగోండి ఉడికిపోయింది. సో ఇప్పుడైతే ఇగోండి ఇలా ఒక్కసారి కలపద్దు, ఇలా ఉంచండి. సో ఇదైతే అయిపోయింది fish biryani అయితే. నేనైతే ఇగోండి స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి క్యాప్ పెట్టేసుకున్నాను. సో fish biryani అయితే రెడీ అయిపోయింది.
సో ఇదిగోండి fish biryani and boti curry. ఇదిగోండి మేమైతే ఇలాగే కలిసి తింటాము. సో ఇదిగోండి నెక్స్ట్ ఏమంటే మేము అయితే బిర్యానీతో జ్యూస్ ఈ డ్రింక్ అయితే తాగుతాము, ఎందుకంటే డైజెషన్ కోసం అనేసి. సో ఈ బిర్యానీ తింటే మాత్రం డ్రింక్ తాగుతామండి మేము. సో ఇదిగోండి డ్రింక్ కూడా తీసుకుంటున్నాం.